హలో, మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు గురించి మనకు తెలుసు. రకరకాలుగా ఆ నాలుకను మారుస్తూ మాట్లాడడం కానీ, ఇండియాపై నోరు పారేసుకోవడం కానీ, భారత్ని ఎప్పటికప్పుడు తూర్పారబట్టడం కానీ చేస్తూ ఉంటాడు. అయితే మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి భారత్తో అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్న మాల్దీవుల అధ్యక్షుడైన మహమ్మద్ ముయిజ్జు మరోసారి యూటర్న్ తీసుకున్నారని చెప్పాలి. భారత్ పట్ల సానుకూల వ్యాఖ్యలు చేయడం జరిగింది. మాల్దీవుల సన్నిహిత మిత్ర దేశాల్లో భారత్ కూడా ఒకటని, ముఖ్యమైన భాగస్వామి అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. తమ దేశం అవసరంలో ఉన్నప్పుడల్లా సాయంలో ముందుంటుందని వ్యాఖ్యానించారు. అధ్యక్ష కార్యాలయంలో నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన ఈ విధంగా స్పందించడం జరిగింది. మాల్దీవుల్లోని 28 ద్వీపాలకు నీటి సరఫరా కానీ, అలాగే మురుగునీటి పారుదల ఏర్పాట్లు కానీ పూర్తయ్యాయని, ఆ సౌకర్యాల కల్పనకు భారత్ చాలా సహకరించిందని ఆయన చెప్పుకొచ్చారు. ఇందుకోసం ఎగ్జిమ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రాయితీతో రుణాన్ని కూడా అందించిందన్నారు. ఈ నేపథ్యంలో నిర్వహించిన కార్యక్రమంలోనే ముయిజ్జు మాట్లాడడం కూడా జరిగింది. ఈ ప్రాజెక్టులు రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాల్లో కీలక మైలురాయని ఆయన వ్యాఖ్యానించారు. భారత్తో ఉన్న చారిత్రక సన్నిహిత సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి తాము కట్టుబడి ఉన్నట్లుగా చెప్పారు. తమ దేశం పట్ల చూపుతున్న ఉదారతకు ప్రధాని నరేంద్ర మోడీ, భారత ప్రభుత్వం, ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు ఆయన. గతంలో కూడా రుణ విముక్తి కోసం ముయిజ్జు విజ్ఞప్తి చేసిన సంగతి తెలిసిందే. గతేడాది చివరి నాటికి భారత్కు మాల్దీవులు దాదాపుగా $400.9 మిలియన్ ఆల్రెడీ బకాయి పడింది. దీన్ని తిరిగి చెల్లించడంలో ఉపశమనం కలిగించాలని కొద్ది నెలల క్రితం ద్వీపదేశం ప్రాధేయపడింది. ముయిజ్జు ప్రాధేయపడ్డారు. అందుకు ఆల్రెడీ భారత్ ఓకే చెప్పింది. ఇదిలా ఉంటే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కార్యక్రమానికి కూడా ముయిజ్జు హాజరయ్యారు, మనకు తెలుసు. అయినప్పటికీ ఆయన పదే పదే నోరు పారేసుకుంటూ ఉంటారు ఇండియాపై. అయితే ఈ యూటర్న్ తీసుకుని ఇప్పుడు చేసినటువంటి సానుకూల వ్యాఖ్యలే ప్రస్తుతానికి సంచలనం రేపుతున్నాయి. ఏడాది ప్రారంభంలో మోడీ కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్లో పర్యటించిన సమయంలో అప్పుడు మాల్దీవుల ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు చేసిన వ్యాఖ్యలతో రెండు దేశాల మధ్య దూరం పెరిగింది. ఇక అప్పటి నుంచి సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. బాయ్కాట్ మాల్దీవ్స్ పేరిట హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ అయింది, మనకు తెలుసు. ఆ వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టిన మాల్దీవులు ఆ వ్యాఖ్యలతో తమ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. అనంతరం సదరు మంత్రులపై కూడా వేటు వేసింది. అయితే రకరకాలుగా టంగ్ స్లిప్ చేస్తూ మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు మాట్లాడుతూనే వస్తున్నారు. అండ్ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. ఎందుకు ఈ సానుకూల దృక్పథంతో మాట్లాడుతున్నారని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. చూడాలి మళ్ళీ ముయిజ్జు ఎటువంటి యూటర్న్ తీసుకుంటారు అంటూ వాళ్ళు చమత్కరిస్తున్నారు కూడా.